యువతకి ఉపాధి, ఉద్యోగ అవకాశాల సాధన కోసం నిరంతరం పోరాటం చేస్తున్న DYFI నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం శనివారం అట్టహాసంగా జరిగింది. బ్రాడీపేటలోని DYFI జిల్లా కార్యాలయం ఈ కార్యక్రమానికి వేదికగా నిలిచింది. DYFI మాజీ జిల్లా కార్యదర్శి ఈమని అప్పారావు, జిల్లా కన్వీనర్ కృష్ణకాంత్ క్యాలెండర్ ని ఆవిష్కరించిన అనంతరం మాట్లాడారు. సంఘ నాయకులు భాష, కార్తీక్, కిరణ్, సమీర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ విద్య, అందరికీ ఉపాధి అనేటువంటి అంశంతో నినాదాలతో ఏర్పడినటువంటి DYFI ఆ నినాదాలని ఫుల్ఫిల్ చేసేదానికోసం నిరంతరం ఉద్యమాలు చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే యువకులను అందరినీ ఉపాధితో పాటు సామాజిక అంశాల పట్ల కూడా వాళ్ళని ముందుకు తీసుకెళ్లే దానికోసం నూతన సంవత్సరం సందర్భంగా ఈ క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ప్రధానంగా ఈ మధ్యకాలంలో చూసినట్లయితే పెద్ద ఎత్తున డ్రగ్స్కి బానిస అవుతున్నటువంటి యూత్ మనకి ఎక్కువగా అవపడతా ఉన్నారు. కాబట్టి ఈ డ్రగ్స్ని నిర్మూలించాలని చెప్పి కూడా DYFI డిమాండ్ చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో జరిగేటువంటి కార్యక్రమాల్లో యువత పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. అదే కాకుండా రాష్ట్రంలో ఉపాధి కల్పించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఉపాధి పట్ల నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ఓన్లీ సంక్షేమ పథకాలే కాకుండా ఉపాధి కల్పించినప్పుడే యువత కానీ కార్మికులు కానీ ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఉపాధి కల్పించడం కోసం జాబ్ క్యాలెండర్ని ఉద్యోగాలు కల్పించమని చెప్పి అడుగుతూ ఉన్నాం. కానీ గత నాలుగు సంవత్సరాల్లో మనం పరిశీలించినట్లయితే బటన్ నొక్కటం తప్ప ఉపాధి కల్పించే విధంగా జాబ్లు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే లేదు. రీసెంట్గా కూడా డిఎస్సి డిఎస్సి అభ్యర్థుల నిమిత్తం పెద్ద ఎత్తున విజయవాడలో ఆందోళన కూడా చేయడం జరిగింది. అరెస్టులతో ఉద్యమాలని పక్కదారిని పట్టించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఉపాధి కల్పించే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టి ఉపాధి, సామాజిక అంశాలను ముందుకు తీసుకెళ్లే దానికోసం DYFI నిరంతరం కృషి చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ క్యాలెండర్ను కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఆదరించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.